ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So mega డిఎస్సికి సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నిరుద్యోగులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారు మెగా డిఎస్సి పైన తొలి సంతకం అయితే ఇచ్చిన మాట ప్రకారం చేయడం జరిగింది. మరి ఈ డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను అయితే భర్తీ చేయబోతూ ఉన్నారు. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఉన్నాయి, ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపాల్స్ యాభై రెండు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఎస్జిటి పోస్టులతో కలిపితే. అంటే స్కూల్ అసిస్టెంట్లో మళ్ళీ సబ్జెక్ట్స్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఎస్జిటి వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. సో టీజీటీలు కూడా పదిహేడు వందల పైగా ఉన్నాయి. అండ్ పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపాల్ యాభై రెండు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులను అయితే ఇక్కడ నోటిఫై చేయడం జరిగింది. మరి ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఎస్జిటికి సంబంధించి మన యొక్క యాప్లో ఆల్రెడీ డైలీ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా షెడ్యూల్ ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది అప్ టు డిఎస్సి వరకు ఎస్జిటి వాళ్ళకి. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి త్వరలోనే దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంటెంట్కి సంబంధించి కంప్లీట్గా కొత్త సిలబస్కి సంబంధించిన బిట్స్ బ్యాంక్ అంతా కూడా యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ బయాలజీ కంటెంట్ మొత్తం కూడా సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు క్లాస్ వైజ్ సపరేట్గా ఫ్రేమ్ చేయడం జరిగింది, క్వశ్చన్ బ్యాంక్ లాగా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి అప్డేటు. సో డిఎస్సికి సంబంధించి ఎట్టకేలకు ఒక మంచి ప్రకటన అయితే వచ్చింది. సో మొత్తం పదహారు వేలకు పైగా పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఉండబోతూ ఉంది. మరి అందరూ కూడా ప్రిపరేషన్ అయితే బాగా చేయండి. ఎస్జిటి వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కావచ్చు, మిగతా కేటగిరీకి సంబంధించి. సో మంచి పోస్టులు ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా wish you all the best. So అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. So thank you so much.